అమ్మ, బాబు సూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ అప్పుడు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నెలలో మీ గ్రామం తిరిగినాం. ప్రతి ఇంటింటికి నాయకులు తిరిగినారు, కార్యకర్తలు తిరిగినారు, అందరం కూడా డోర్ టు డోర్ తిరిగి ఆ రోజు ఏదైతే మనం రెండు వేల ఇరవై నాలుగులోకి అధికారంలోకి వస్తేనే తల్లికి వందనం, కుటుంబంలో ఎంతమంది పిల్లలు బడికి అంతమందికి తల్లికి వందనం డబ్బులు ఇస్తామని చెప్పేసి చెప్పినాం. ఇచ్చిన మాట ప్రకారము మీ పిల్లలు ముగ్గురు పిల్లలు కదమ్మా, ఏం పేరు పెద్ద ఆయన మీరు? అక్షయరాజు. ఈమె పేరు రూపశ్రీ. ఈమె పేరు, ఆయన ఏం క్లాసు? ఈమె ఫిఫ్త్, ఈమె ఫస్ట్ క్లాస్. మీ ముగ్గురు పిల్లలకు తల్లికి వందనం డబ్బులు పడినాయి. అంటే కేవలము గతంలో జగన్మోహన్ రెడ్డి కుటుంబంలో ఒకరికేసి నేను ఈ పిల్లానికి వేస్తున్నా, ఈ పిల్లానికి వేస్తున్నా, ఈ పిల్లానికి వేస్తున్నా అని పేర్లు చెప్పాడు తప్ప డబ్బులు వేసిన ఒకరికే. మనం ఈరోజు మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి భాగంగా తల్లికి వందనం అనే కార్యక్రమము ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు పదివేల కోట్ల రూపాయలు తల్లుల అకౌంట్లలో జమ చేయడం జరిగింది. ఇది మంచి శుభ పరిణామమా కాదమ్మా? మీ కుటుంబాన్ని చంద్రబాబు నాయుడు గారు ఆదుకున్నట్లా ఆదుకున్నట్లా? మీ డబ్బులు మీకు భరోసా ఇచ్చినాయా లేదా? మీ పిల్లల ఆధార్ మీ పిల్లల భవిష్యత్తుకు ఉపయోగపడుతున్నాయా లేదా? దాంతో పాటు మీకు మహిళలకు కూడా దీపం పథకం కింద మూడు సిలిండర్లు ఇచ్చినామమ్మా. అంటే మీరు మీరు ఏదైతే మీరు గ్యాస్ దానికి ఇచ్చినటువంటి అకౌంట్ ఆధార్ కార్డు లింక్ ఏంటదమ్మా, ఆ బ్యాంక్ లో డబ్బులు జమ చేసినాము, అది చూసుకోండి ఒకసారి.
నాదైతే సిలిండర్ అయితే రాలేదు.
లేకుంటే విఆర్ఓ గారికి కన్సల్ట్ విఆర్ఓ తీసుకొని చేసుకోండి. రెండవది వచ్చేసి రేపు ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు అందరికీ రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా కానీ ఉచిత బస్సు ప్రయాణం జిల్లాల వారీగా. మూడవది వచ్చేసి మీ కుటుంబంలో పొలం గిన్నె ఉన్నట్లయితే అన్నదాత సుఖీభవ కింద రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి మూడు దఫాల్లో మీకు రావాల్సినటువంటి ఇరవై వేల రూపాయలు మూడు దఫాలు వస్తాయి. ఖచ్చితంగా ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ఈ రోజు డోర్ టు డోర్ ఎందుకు వచ్చి చెప్తున్నావు అంటే సుపరిపాలనలో తొలిగడు ఫోర్ పాయింట్ వన్ అంటే నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక సంవత్సరాది కాలంలోనే చేసినటువంటి డెవలప్మెంట్లు రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల ఏడు అన్నా క్యాంటీన్లు ఇచ్చినాం పేదవారికి అందరి కూడా. మన నందికొట్కూరులో కూడా పాత బస్ స్టాండ్లు ఇచ్చినాము, మంచి రుచికరమైనటువంటి భోజనము అందరు కూడా బాగుంది అని చెప్పేసి చెప్తున్నారు. కాబట్టి ఇటువంటి స్కీమ్స్ మున్ముందు మనం ఇంకా రావాలా, మన రాష్ట్ర భవిష్యత్తు బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరచాలా. ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత నందికొట్కూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరింది. ఇది కంటిన్యూ ఎగరాలన్నది మా ప్రయత్నము, మా బాధ్యత కూడా మీరు గుర్తుపెట్టుకోండి.